ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం అరుంధతివాడలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని పదకొండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించినట్లు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై రౌడీషీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. గంజాయి అమ్మకాలపై ప్రత్యేక నిఘా ఉంచామన్నారు. రెండు కేసుల కన్నా ఎక్కువ నమోదైతే వారిపై పీడీ యాక్టు నమోదు చేస్తామని వెల్లడించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు.
సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో పదకొండు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారు ఏంటంటే ఎలాంటి డాక్యుమెంట్స్ లేకపోయినా, అలాంటి గంజా అమ్మినా కానీ, దానికి ఈక్వల్గా దానికి ఈక్వల్గా ఏదైనా కానీ అనాథరైజ్డ్ ఐటమ్స్ ట్రాన్స్పోర్ట్ జరుగుతున్నా కానీ గంజా గురించి మెయిన్ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా గంజా అమ్మితే మటుకు వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏదైనా ఒక two or three one or two కే త్రీ కేసులు ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్ కూడా పెట్టమని చెప్పి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందుకని ఎవరైనా తిక్కల పనులు చేస్తే మటుకి వాళ్ళు గ్యారెంటీగా సివియర్గా పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మా ఈరోజు మా పోలీస్ స్టేషన్లో మా వన్ టౌన్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు అండ్ రూరల్ సిఐ గారు అండ్ ఒక అరవై మంది స్టాఫ్ మొత్తం పాల్గొన్నారు దీంట్లో.